నా పేరు జ్యోత్స్న. నేను గురుకుల కళాశాలలో బీసీ వెల్ఫేర్లో జూనియర్ లెక్చరర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మన telangana ప్రభుత్వం జనరల్ కాలేజ్లో మనకి జూనియర్ లెక్చరర్గా ఇచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాము. ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా మా విధి విధానాలను కరెక్ట్గా నిర్వర్తించి వారి బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తామని తెలియజేస్తున్నాము. Thank you, thank you so much. ఇన్ని ఇయర్స్ వెయిట్ చేసినందుకు మాకు కరెక్ట్ నిర్ణయం తీసుకొని ముఖ్యమంత్రి గారు ఈరోజు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చాలా కాలం ఎదురుచూపులు ఇవి. 14 సంవత్సరాల తర్వాతకు వచ్చిన నోటిఫికేషను ఇప్పుడు కూడా ఇస్తారో లేదో అని అయోమయంలో ఉన్నాము. ఈ రోజుకి కరెక్ట్ నిర్ణయం తీసుకొని మా మీద దయ చూపినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
Subscribe us and press the bell icon for more interesting updates.